మరొకసారి ఆఫర్లను పొడిగించిన Ola Electric, లీక్ అయిన Tata Curvv EV స్పెసిఫికేషన్స్, ఇటువంటి ఆసక్తికరమైన ఈవీ అప్డేట్స్ని ఈరోజు మన ev kurradu live ఛానల్లో తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు ev kurradu live. మొదటిగా లేటెస్ట్ ఈవీ అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మన ev kurradu live ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ చూసుకున్నట్లయితే Ola Electric కంపెనీ వాళ్ళు తమ electric scooter మీద డిస్కౌంట్ ఆఫర్ని మరొకసారి పొడిగించడం జరిగింది. మొన్నటి వరకు జూలై పదిహేడో తారీఖు అయితే ఆఫర్ ఉంటుందని చెప్పారు. తర్వాత జూలై ఇరవై రెండో తారీఖు వరకు, ఇప్పుడు జూలై ఇరవై తొమ్మిదో తారీఖు వరకు కూడా ఆఫర్స్ అయితే పొడిగించడం జరిగింది. ఇప్పుడు Ola Electric స్కూటర్ సంబంధించిన మోడల్ చూసుకున్నట్లయితే Ola S one Pro Gen two variant present price చూసుకున్నట్లయితే లక్ష ఇరవై తొమ్మిది వేల రూపాయలకి అయితే ఆఫర్ చేస్తున్నారు. నూట ఇరవై కిలోమీటర్ల టాప్ స్పీడ్, నూట తొంభై ఐదు కిలోమీటర్ల సర్టిఫైడ్ రేంజ్. అలానే Ola S one air electric scooter మీద కూడా వీళ్ళు డిస్కౌంట్ ప్రైస్ కి ఆఫర్ చేస్తున్నారు. లక్ష ఒక వెయ్యి ఐదు వందల రూపాయలకి electric scooter అయితే ఆఫర్ చేస్తున్నారు. నూట యాభై ఒక కిలోమీటర్ల సర్టిఫైడ్ రేంజ్, తొంభై కిలోమీటర్ల టాప్ స్పీడ్ అయితే ఆఫర్ చేస్తున్నారు. అలానే Ola S one X plus model మీద కూడా డిస్కౌంట్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఎస్ వన్ ఎక్స్ ప్లస్ మొన్నటి వరకు తొంభై వేల రూపాయల ప్రైస్ కాస్తే ఇప్పుడు ఎనభై ఐదు వేల రూపాయలకి electric scooter అయితే ఆఫర్ చేస్తున్నారు. తొంభై కిలోమీటర్ల టాప్ స్పీడ్, నూట యాభై కిలోమీటర్ల సర్టిఫైడ్ రేంజ్ తో ఈ electric scooter అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇక్కడ చివరిగా S one X four kilowatt hour battery pack variant కూడా తక్కువ రేటుకి ఇప్పుడు ప్రజెంట్ ఆఫర్ చేస్తున్నారు. నాలుగు kilo watt hour battery pack variant ని ఇప్పుడు లక్ష రూపాయలకి ఆఫర్ చేస్తున్నారు. ఈ మోడల్ వచ్చి నూట తొంభై కిలోమీటర్ల సర్టిఫైడ్ రేంజ్, తొంభై కిలోమీటర్ల టాప్ స్పీడ్. నెక్స్ట్ చూసినట్లయితే Jitendra J M T H hundred electric scooter మీద కంపెనీ వాళ్ళు కొత్త వేరియంట్ అయితే లాంచ్ చేయడం జరిగింది. వాస్తవానికి వీళ్ళు J M T H thousand electric scooter అయితే లోడర్ వేరియంట్ కింద అయితే ఆఫర్ చేసేవాళ్ళు, అంటే స్కూటర్ కమ్ లోడర్ కింద. అయితే ఇప్పుడు ఈ స్కూటర్ లో మొత్తం రెండు వేరియంట్స్ అయితే ఆఫర్ చేస్తారు. ఫస్ట్ మన వరకు ఎల్ఎఫ్పి బ్యాటరీ ప్యాక్ తో ఎనభై కిలోమీటర్ల వరకు రేంజ్ అనేది ఆఫర్ చేసేవారు. ఇప్పుడు ఎన్ఎంసీ కెమిస్ట్రీ బ్యాటరీ ప్యాక్ ని తీసుకొచ్చి రేంజ్ ని కాస్త అప్పుడు నూట ఇరవై కిలోమీటర్ల వరకు అయితే రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. దాంతో పాటుగా గ్రాఫిన్ బ్యాటరీ ప్యాక్ వేరియంట్స్ కూడా ఆఫర్ చేస్తున్నారు. ఈ గ్రాఫిన్ బ్యాటరీ ప్యాక్ వేరియంట్ అయితే అప్ టు ఒక నలభై నుండి అరవై కిలోమీటర్ల మైలేజ్ వేరియంట్ తో వీళ్ళు డెబ్బై వేల రూపాయల ప్రైస్ కి అయితే electric scooter అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇక lithium ion battery pack variants తో అయితే యాభై మూడు కిలోమీటర్ల వరకు electric scooter తో టాప్ స్పీడ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. గ్రాఫిన్ బ్యాటరీ ప్యాక్స్ తో కూడా ఇంచుమించుగా నలభై నుండి నలభై ఐదు కిలోమీటర్ల టాప్ స్పీడ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. ఇక lithium ion battery pack high range variant up to నూట ఇరవై ఆరు కిలోమీటర్ రేంజ్ వేరియంట్ ప్రైస్ చూసినట్లయితే లక్ష నలభై ఏడు వేల రూపాయలకు ఆఫర్ చేస్తున్నారు. నెక్స్ట్ చూసినట్లయితే ఎక్స్పోర్ట్స్ లో TVS మోటార్స్ రికార్డులు అయితే నమోదు చేస్తుంది. ఎలక్ట్రిక్ వాహనాలు అయితే TVS మోటార్స్, ఏథర్ ఎనర్జీ, బజాజ్ వంటి కంపెనీ వాళ్ళు ఇతర దేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. అయితే ఈ సంవత్సరం ఈ ఫైనాన్షియల్ ఇయర్ లో ఎక్స్పోర్ట్స్ అయితే TVS మోటార్స్ అత్యధికంగా ఎక్స్పోర్ట్ చేయడం జరిగింది. ఏప్రిల్ నుండి జూన్ వరకు భారతదేశం నుండి రెండు వేల ఎనిమిది వందల పద్నాలుగు ఎలక్ట్రిక్ టూ వీలర్స్ అయితే వేరే మార్ వేరే దేశ మార్కెట్ అయితే ఎక్స్పోర్ట్ కాబడినాయి. ఈ మోడల్స్ లో దాదాపు రెండు వేల ఏడు వందల పైగా electric two wheelers T V S Motors నుంచే వీళ్ళు ఎక్స్పోర్ట్ చేయడం జరిగింది. కానీ ఇతర ఒక నలభై మోడల్స్ మాత్రమే బజాజ్ మరి ఏథర్ ఎనర్జీ వాళ్ళు ఇతర దేశాలకైతే ఎక్స్పోర్ట్ చేయడం జరిగింది. సో ఎక్స్పోర్ట్స్లో అయితే ఇప్పుడు ప్రజెంట్ టాప్ ప్రైస్లో అయితే TVS మోటార్స్ అయితే ఉన్నారు. కాకపోతే ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే TVS మోటార్స్ వాళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తున్న electric scooters T V S iQube electric scooter కాదు, B M W C E zero four electric scooter అయితే వీళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. వీళ్ళు ఇక్కడ తయారు చేసి ఇంటర్నేషనల్ మార్కెట్కి బిఎండబ్ల్యూ వాళ్ళతో టైఅప్ అయ్యారు కాబట్టి ఎక్స్పోర్ట్స్లో హైయెస్ట్ ఉండడానికి కారణం ఒక రకంగా బిఎండబ్ల్యూ స్కూటర్స్. నెక్స్ట్ చూసినట్లయితే హీరో మోటార్ కార్ప్ కంపెనీ వాళ్ళు ఈ క్వార్టర్లో కొత్త ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే భారతదేశ మార్కెట్లోకి లాంచ్ చేయబోతున్నారు. అయితే ఇప్పటి వరకు హీరో మోటార్ కార్ప్ వాళ్ళు ఆఫర్ చేస్తున్న వేద ఉన్న ఎలక్ట్రిక్ స్కూటర్స్ కన్నా మరింత చౌక రేటుకి ఎలక్ట్రిక్ స్కూటర్స్ ఉండబోతున్నాయని చెప్పి ఆ కంపెనీ వాళ్ళు అయితే చెప్తున్నారు. ఈ key electric scooter price range వచ్చి లక్ష నుండి లక్ష యాభై వేల రూపాయల ప్రైస్ సెగ్మెంట్ లో లాంచ్ చేస్తామని చెప్తున్నారు. ఇక రీసెంట్ గానే హీరో మోటార్ కార్ప్ కంపెనీ వాళ్ళు ఒక electric scooter డిజైన్ ని వీళ్ళు పేటెంట్ కోసం రిజిస్టర్ చేసుకున్నారు. ఆ పేటెంట్ రిజిస్ట్రేషన్ చూసుకున్నా కూడా కొంచెం అది ఫ్యామిలీ electric scooter వేరియంట్ కింద అయితే కనిపిస్తుంది. బట్ మనకి యాజ్ ఆఫ్ నో ఉన్న సమాచారం అయితే ఈ electric scooter వచ్చి మనకి ఆగస్ట్ సెప్టెంబర్ ఈ రేంజ్ లో అయితే ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ మార్కెట్ లోకి లాంచ్ చేసే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ చూసినట్లయితే ఈ మోటారైడ్ కంపెనీ వాళ్ళ యొక్క టీరెక్స్ ఎయిర్ అనే ఒక electric cycle కొత్తగా రెండు కలర్ వేరియంట్స్ అయితే మార్కెట్ లోకి లాంచ్ చేశారు. ఒకటి ఆరెంజ్ కలర్ వేరియంట్, రెండోది గ్రీన్ కలర్ వేరియంట్. ప్రధానంగా ఈ electric cycle Dhoni electric cycle అని కూడా పిలుస్తూ ఉంటారు. ధోని ఈ మోటారైడ్ electric cycle ప్రమోట్ చేసినప్పుడు ఈ electric cycle ని తొక్కుతూ కనిపించడం జరిగింది. దానివల్ల ఈ electric cycle కొంచెం డిమాండ్ కూడా ఏర్పడింది. ఈ కీ electric scooter లో పది పాయింట్ రెండు యాంపవర్ల లిథియం అయన్ బ్యాటరీ ప్యాక్ అయితే యూస్ చేస్తున్నారు. ఒక్కసారి ఛార్జ్ పెడితే పెడల్ అసిస్ట్ మోడ్ లో అయితే యాభై కిలోమీటర్ల పైగా రేంజ్ అనేది క్లెయిమ్ చేస్తున్నారు. థ్రాటల్ మోడ్ లో అయితే కనుక అరౌండ్ ఒక థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ రేంజ్ అనేది క్లెయిమ్ చేస్తున్నారు. కీ electric cycle ప్రైస్ చూసినట్లయితే ముప్పై ఐదు వేల రూపాయలకి అయితే ఆఫర్ చేస్తున్నారు. నెక్స్ట్ చూసినట్లయితే టాటా కర్వ్ electric car యొక్క కొన్ని స్పెసిఫికేషన్స్ అయితే లీక్ అవడం జరిగిందండి. వాస్తవానికి టాటా మోటార్స్ వాళ్ళు కర్వ్ ఈవీ ఎలక్ట్రిక్ కార్ ని ఆగస్ట్ ఏడో తారీఖున అయితే మార్కెట్ లోకి లాంచ్ చేయబోతున్నారు, ఎలక్ట్రిక్ వేరియంట్ లో మరియు పెట్రోల్ వేరియంట్ లో. దాంతో పాటుగా ఈ electric car యొక్క కొన్ని స్పెసిఫికేషన్స్ అయితే ఇప్పుడు లీక్ అవడం జరిగింది. ఆ స్పెసిఫికేషన్స్ ఏంటంటే రెండు వేరియంట్స్ లో లాంచ్ చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. నలభై పాయింట్ ఐదు కిలోవాట్ల బ్యాటరీ ప్యాక్ వేరియంట్, అలానే ఇంకొకటి యాభై ఐదు కిలోవాట్ల బ్యాటరీ ప్యాక్ వేరియంట్. నలభై పాయింట్ ఐదు కిలోవాట్ల బ్యాటరీ ప్యాక్ వేరియంట్ కి నాలుగు వందల అరవై ఐదు కిలోమీటర్ల రేంజ్, అలానే యాభై ఐదు కిలోవాట్ల బ్యాటరీ ప్యాక్ వేరియంట్ కి అప్ టు ఆరు వందల కిలోమీటర్ల రేంజ్ వచ్చే అవకాశం ఉన్నట్టుగా కొన్ని రిపోర్ట్స్ అయితే చెప్తున్నాయి. ఈ కీ ఎలక్ట్రిక్ కార్ లో మరొక ప్రత్యేక ఆకర్షణ ఏంటంటే వంద కిలోమీటర్ల రేంజ్ ని కేవలం పది నిమిషాల ఛార్జ్ తో అయితే ఎలక్ట్రిక్ కార్ అయితే పొందవచ్చు. నెక్స్ట్ చూసినట్లయితే హిమాచల్ ప్రదేశ్ ప్రభుత్వం అయితే తమ పాత డీజిల్ బస్సుల నుంచి ఎలక్ట్రిక్ బస్సులకి అయితే ఇప్పుడు అప్గ్రేడ్ అయితే అవుతున్నారు. మొన్నటి వరకు ఇరవై నాలుగు ఓల్వో బస్సులు అయితే ఉండే, కొన్ని ఈ ఇరవై నాలుగు ఓల్వో బస్సులను అయితే కొన్ని మార్చేసి ఎలక్ట్రిక్ బస్సుల కింద అయితే కన్వర్ట్ చేస్తున్నారు. ఇలాగ ఒక టెండర్ను కూడా రిలీజ్ చేయడం జరిగింది. రెండు వందల తొంభై ఏడు ఎలక్ట్రిక్ బస్సుల కోసం అయితే తాజాగా ఒక టెండర్ను కూడా లాంచ్ చేశారు. సో ఇలా వన్స్ ఈ ఎలక్ట్రిక్ బస్సులు వచ్చిన తర్వాత పర్యావరణాన్ని కాపాడే విధంగా ఉంటుందని చెప్పి వీళ్ళైతే దీన్ని ఫోకస్ చేసినట్టుగా తెలుస్తుంది. ఇక హిమాచల్ ప్రదేశ్ అనగానే మనకు షిమ్లా గుర్తుకొస్తుంది. అటువంటి పర్యాటక కేంద్రాలకి ఎలక్ట్రిక్ electricvehicles ఉంటే కనుక మరింత ఎకో ఫ్రెండ్లీగా ఉంటుంది కాబట్టి ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకున్నారు. నెక్స్ట్ చూసినట్లయితే నిస్సాన్ కంపెనీకి సంబంధించిన ఆర్ఏ ఈవీ ఎలక్ట్రిక్ కారు భారతదేశ మార్కెట్లోకి రాబోయే నెలల్లో అయితే రాబోతుందండి. వాస్తవానికి నిస్సాన్ ఆర్ఏ ఈవీ ఏదైతే ఉందో అది జపాన్ దేశంలో అయితే మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు. మన భారతదేశ మార్కెట్లోకి కంప్లీట్ గా డిజైన్ చేసేసిన కార్ని అయితే ఇక్కడ సింపుల్ గా ఇక్కడికైతే ఎక్స్పోర్ట్ చేస్తారు అనమాట. ఇలా వచ్చిన ఈ ఎలక్ట్రిక్ కార్లో మనకి రెండు బ్యాటరీ ప్యాక్ వేరియంట్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఒకటి అరవై మూడు కిలోవాట్ల బ్యాటరీ ప్యాక్ వేరియంట్తో అప్ టు నాలుగు వందల మూడు కిలోమీటర్ల రేంజ్ని అయితే క్లెయిమ్ చేస్తున్నారు. అలానే ఎనభై ఏడు కిలోవాట్ల బ్యాటరీ ప్యాక్ వేరియంట్తో ఎనిమిది వందల ఇరవై తొమ్మిది కిలోమీటర్ల రేంజ్ అనేది క్లెయిమ్ చేస్తున్నారు. దాంతో పాటుగా ఈ electric car టార్క్ చూసినట్లయితే మూడు వందల న్యూటన్ మీటర్ల టార్క్ వరకు ఉంటుందని చెప్తున్నారు. ఈ కీ electric car యొక్క బేస్ వేరియంట్ ని భారతదేశ మార్కెట్లో ముప్పై నాలుగు లక్షల రూపాయల ప్రైస్ సెగ్మెంట్ లో లాంచ్ చేసే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ చూసినట్లయితే ఫెరారీ కంపెనీ సీఈఓ అయిన బెండెట్టో విగ్నా గారు తమ మొట్టమొదటి electric car యొక్క లాంచ్ డేట్ అయితే ఇవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో వీళ్ళ electric car సంబంధించిన రివీల్ అయితే చేస్తామని చెప్తున్నారు. అలానే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మార్కెట్లోకి ఎలక్ట్రిక్ కార్ని అందుబాటులో తీసుకొస్తామని చెప్తున్నారు. ఇక అలానే ఫెరారీ కంపెనీ వాళ్ళు కేవలం ఎలక్ట్రిక్ కార్ల మీద ఫోకస్ పెడతామని చెప్పట్లేదు, డీజిల్ కార్లు అలానే హైబ్రిడ్ కార్ల మీద కూడా ఫోకస్ చేస్తాం. ఈ ఈ ఈ అన్ని టెక్నాలజీ సంబంధించిన కార్లతో పాటుగా ఎలక్ట్రిక్ వాహనాలు కూడా మేము అందజేస్తామని చెప్తున్నారు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఓనెట్ వన్ ఆర్ఎస్ త్రీ అనే ఒక కొత్త electric bike కాన్సెప్ట్ అయితే కాలిఫోర్నియా అయితే లాంచ్ చేయడం జరిగింది. ఈ కీ electric bike కాన్సెప్ట్ లో ఉన్న ప్రత్యేకతలు ఏంటంటే ఇది ప్రపంచపు మొట్టమొదటి వీల్ అడ్జస్టబుల్ electric bike అనమాట. అంటే వీల్ ని ఆటోమేటిక్గా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. కీ electric bike లో ఏడు వందల యాభై వాట్ల మోటార్ అయితే యూస్ చేస్తున్నారు. టాప్ స్పీడ్ వచ్చి నలభై ఐదు కిలోమీటర్లుగా ఆఫర్ చేస్తున్నారు. అలానే ఒకటి పాయింట్ ఐదు కిలో వాట్ అవర్ల లిథియం అయన్ బ్యాటరీ ప్యాక్ అయితే యూస్ చేస్తున్నారు. ఒకసారి ఛార్జ్ పెడితే అరవై నుండి తొంభై కిలోమీటర్ల రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. అలానే కంపెనీ వాళ్ళు అయితే electric bike యొక్క ప్రైస్ అయితే ఇంకా వెల్లడించలేదు. ఇక చివరి అప్డేట్ చూసుకున్నట్లయితే గోగోరో కంపెనీ వాళ్ళు తమ బ్యాటరీ స్వాపింగ్ నెట్వర్క్ ని సింగపూర్ లో లాంచ్ చేయడానికి సర్టిఫికేషన్ అయితే తీసుకున్నారండి. వాస్తవానికి సింగపూర్ లో అయితే డెలివరీ ఏజెంట్స్ ని వీళ్ళ స్వాపింగ్ నెట్వర్క్ ని అయితే యూస్ చేయమని చెప్పడం జరిగింది. దాదాపు సెప్టెంబర్ నెల వరకు కూడా ఈ ఈ పైలట్ ప్రాజెక్ట్ అయితే జరగబోతుంది. ఇప్పటికైతే సుమారుగా యావరేజ్ గా ఒక్కొక్క డెలివరీ ఏజెంట్ వచ్చి రెండు వేల కిలోమీటర్ల పైగా ఈ బ్యాటరీ స్వాపింగ్ నెట్వర్క్ యూజ్ చేసి వీళ్ళైతే ఆ స్వాపింగ్ నెట్వర్క్ సర్వీసెస్ అయితే పొందడం జరిగిందని చెప్తున్నారు. ఇక సెప్టెంబర్ మంత్ ఎండింగ్ తర్వాత అంటే అక్టోబర్ మంత్ కల్లా గోగోరో స్వాపింగ్ స్టేషన్ నెట్వర్క్ సింగపూర్ లో కూడా అందుబాటులోకి రాబోతుంది. ఇవి ఈ రోజు ఈవీ కంటెంట్ అండి. ఇటువంటి లేటెస్ట్ ఈవీ కంటెంట్ కోసం ev kurradu live channel subscribe చేసుకోండి. Charge the nature, drive the future.